ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఉన్నాయి. మాతకి నవరాత్రులు అంటాం. ఈ నవరాత్రుల్లో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామశ్రీపీఠంలో ప్రతిరోజు రాజశ్యామల హోమాలు జరుగుతాయి, మంత్ర సాధనలు, పూజలు ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ పూజలకు సంబంధించి విశేషాలన్నీ కూడా త్వరలో మీ వీడియో రూపంలో అందజేస్తాను నేను. మీరు చేసే మంత్ర సాధన కూడా అందజేస్తాను, చూడండి. రెండవ సూచన, ఈ ప్రతి పదిహేను రోజులకి రాశి ఫలితాలు పెడుతున్నప్పుడు దానిలో చివరిలో నక్షత్రాలు అయితే పరిహార ప్రక్రియలు చెప్తున్నాను నేను. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు మాకు చేయడం వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు. మా అందరి తరపున devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చేసే ప్రయత్నం చేయమని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నాము. అతి త్వరలో మీ ముందుకు అవన్నీ చెప్తాను, నేను మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా ఆలోచిస్తాను. King of pentacles, queen of wands. జీవితంలో కొంతమంది ఏది ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. మీరు ఊళ్ళలో, పల్లెటూరులో అక్కడ చాలా చోట్ల చూసారంటే, సిటీలో కూడా చాలా చోట్ల గమనించారంటే కొంతమంది ఉంటారు, ప్రతిరోజు ఏదో గుడికి వెళ్తారు, ప్రసాదం పెట్టి గుడి చూసుకుంటారు. వాళ్ళు వెళ్ళి ఆ గుడికి వెళ్ళి కూర్చొని మొట్టమొదటి వరుసలో కూర్చుంటారు, కూర్చొని ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అన్ని గుడికి వెళ్తారు వాళ్ళు. ఎవరి మీద భక్తి, ఏ దేవుడు భక్తి స్పెషల్గా ఏం ఉండదు. అన్ని ప్రవచనాలు వింటారు, ప్రసాదం ఎక్కడ పెడితే అక్కడికే వెళ్తారు, ప్రసాదం పెట్టే చోటుకి వెళ్ళరు. అదొక లైఫ్ స్టైల్ అలా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీరు చేసే పని ఎందుకు చేస్తున్నారు అంటే ఉదాహరణ, మీరు అలా ఉంటారని కాదు, అది ఉదాహరణ. మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవుట్పుట్ ఏంటి మీకు తెలియదు. చేసే పని మనం ఎలా చేయాలి, ఎందుకు చేస్తున్నాం అర్థం కాదు. ప్రశాంతంగా ఉంటుంది జీవితం, ఎటువంటి ఇబ్బంది సమస్య ఉండదు. కూర్చుని ఏదో ఆలోచించుకుని ఏదో చెయ్యాలనుకుని ఇంకోటి ఏదో చేసి అనవసరంగా శ్రమ పడిపోతారు మీరు.
శారీరక శ్రమ, ఆ శ్రమకి విలువ, గుర్తింపు, అర్థం ఏది ఉండదు. అందువల్ల శ్రమ తగ్గించుకోండి, అనవసర విషయాలు తలదూర్చకండి, అనవసరంగా ఏది ఆలోచించకండి, జీవితాన్ని ఎంజాయ్ చేయండి. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. ఇబ్బంది ఉన్నప్పుడు ఏం చేయాలి? మనం ఆరోగ్య సమస్య డాక్టర్ గారితో కలవాలి, మనసు బాధపడితే ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడాలి. ఈ రెండిట్లు కాకుండా మీ మైండ్ డైవర్షన్ కోసం ఇంకో పని, కొత్త పని చేస్తే అలా వద్దు. వాస్తవంలోకి రండి, ప్రశాంతంగా జీవించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Cups, present Five of Cups, future seven eight of Pentacles. మీ గతంలో ఒక దీర్ఘమైన ఆలోచన, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఒక తెలియని అయోమయ స్థితి, సంతానం కోసం ఇలాగా అలాగా రకరకాల ప్లాన్లు, అవే వర్కౌట్ అవ్వవు. ప్రస్తుతంకి వస్తే ఫైవ్ ఆఫ్ కప్స్, ఒక తెలియని నిస్తేజం, నిర్లిప్తత. మీరు చెప్పాను కదా, పని చేస్తుంటే ఎందుకు చేస్తున్నారు, ఖాళీగా ఉండకుండా ఏదో పని చేయాలనుకుంటే ఆ చేసే పని వల్ల ఉపయోగం ఉండాలి మీకు కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ, పక్క వాళ్ళకి కానీ. ఉపయోగం లేని పని వల్ల ఉపయోగం ఏముంటుంది మీకు? శ్రమ తప్ప. అందువల్ల తెలియని నిస్తేజం ఆవరించి ఉంటుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎందుకు చేయాలి, మనం ఏం చేస్తున్నాం, అయోమయం, చికాకుగా ఉంటుంది. కొంత శారీరక శ్రమకి ఒత్తిడికి గురవుతారు, అలసిపోతూ ఉంటారు. ప్రశాంతతను అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లోనూ, ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లోనూ జాగ్రత్తగా ఉండండి. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ సాధారణంగా సాగిపోతూ ఉంటుంది, పెద్దగా మార్పులేమీ ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏది ఉండదు. మీకు వచ్చిన అక్కడ మీకు వచ్చిన మీరు ఏదో పని చేయాలి అనుకోవడం అనేది మానసికమైనటువంటి సంఘర్షణ తప్ప మిమ్మల్ని ఎవరు ఏమనరు. ఏదో మీ మనసులో ఏదో ఫీలింగ్ పెట్టుకుని ఏదో చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. కుటుంబానికి సమాజ సహకారం లభిస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, గౌరవంగా ఉంటుంది, పని సరి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. అది బయట నుంచి మాత్రం ఎలాంటి ప్రెషర్ మీకు ఏమి ఉండదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. ఈ ఉద్యోగస్తులకు కూడా మీకు మీరే ఒక ప్రెషర్ క్రియేట్ చేసుకుంటారు. నేను బాగా పనిచేస్తున్నాను లేదా అని వెళ్ళి మీరు అడిగారు అనుకోండి మీ బాస్ని, బాగా పనిచేస్తున్నామంటే పని మానేస్తారేమో అని కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటారు ఆయన. అలా అన్నప్పుడు మీరు ఇంకా ఇంప్రూవ్ ఎలా అవ్వాలి, పగలు రాత్రి ఆలోచించేసి శ్రమ పడిపోయి అవేం వద్దు, ప్రశాంతంగా ఉండండి, మౌనంగా ఉండండి, ఎవరిని ఏమీ అడగద్దు. మీరు బాగానే ఉంటారు, బాగానే పనిచేస్తారు, ఎలాంటి ఇబ్బందులు ప్రస్తుతం మీకు ఏమీ లేవు. కోరి కష్టం కొని తెచ్చుకోవద్దు, మీరు ఎవరిని కెలకద్దు, కెలకకుండా ప్రశాంతంగా ఉండి మీ పని మీరు చేసుకోండి. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి?
Ten of wands. మీరు వచ్చే అవకాశం తక్కువ కానీ ఒత్తిడికి గురవుతూ ఉంటారు బాగా. ఇంకా ఇప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని చెప్పి ఒత్తిడి పెంచేసుకుంటూ ఉంటారు. ఎంత ఒత్తిడి పెంచుకున్నా కానీ ఇరవై ఆరో తారీఖు లోపల మీకు ఎలాంటి మూమెంట్లు ఏముండవు. ఇరవై ఆరో తారీఖు తర్వాత ఏదైనా కొంత మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా బంగారం వ్యాపారం చేసే వాళ్ళకి, గా ఈ ఆర్నమెంట్స్, బట్టల వ్యాపారాలు చేసే వాళ్ళకి, ఈ బొటిక్, బ్యూటీ పార్లర్స్ వాళ్ళకి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Wheel of fortune. చాలా కాలం పెండింగ్ డబ్బు ఏదైనా రావాల్సింది ఉంటే వస్తుంది. ఆర్థికంగా బాగుంది. ఇరవై ఆరో తారీఖు తర్వాత మీకు రికవరీ, లాస్ రికవరీ ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. చాలా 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 బాగుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ శరీరం చెప్పే మాట వినండి. మీ నిర్లక్ష్యం చేయొద్దు. ఏదైనా వార్నింగ్స్, ఏదైనా అనారోగ్య సూచనలు ఏమైనా వస్తే, తలనొప్పి వచ్చింది నా గ్యాస్ ఏమో అని అనుకోవద్దు. రెండు మూడు సార్లు కంటిన్యూ ఉంటే, రెండు మూడు రోజులు కంటిన్యూగా ఉండి డాక్టర్ దగ్గర వెళ్ళండి. కడుపు నొప్పి వస్తే గ్యాస్ ట్యాబ్లెట్ వేసేసుకుని పెయిన్ కిల్లర్స్ వాడేసి అలా కాకుండా ఆరోగ్యపరమైన చిక్కులు ఏమైనా వస్తే డాక్టర్ దగ్గర వెళ్ళండి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. స్తబ్దంగా చప్పగా కాలం సాగిపోతుంది. చెప్పుకోదగిన మూమెంట్లు ఉండి ఏం ఉండవు, అలా నడిచిపోతూ ఉంటుంది. గౌరవానికి లోటు ఉండదు, అలాగే ఎక్కువ కూడా ఉండదు. ఇది కూడా ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక సూచన అంటూ ఏది లేదు. మీ మాటకు పదును పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, గౌరవం పొందుతారు, అనుకున్నది చేయగలుగుతారు, అను సాధిస్తారు. మీరు అనుకున్నవన్నీ కూడా గౌరవప్రదంగానే ఉంటుంది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Seven of swords. మీరు మీ ప్రిపరేషన్స్ వాటి గురించి ఎవరికి చెప్పకండి. కొంత రహస్యం మెయింటైన్ చేయండి. మీకు వచ్చిన డెవలప్మెంట్స్ అన్నీ ప్రతిదీ మీరు నేర్చుకున్నది, మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్, ఇలా లేకపోతే పెళ్లి సంబంధాలు వచ్చినాయి, సంబంధం సెటిల్ అయింది, ఇవన్నీ అందరికీ చెప్పకండి. ఎవరితో ఎంత ఉండాలో అంతలో ఉండండి. అనవసరం లేని కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. జస్టిస్. ఈ చెప్పిన ఇబ్బందులు పూర్వభద్ర వాళ్ళకు ఉన్నాయి. అనారోగ్య సూచనలు, కోరి కష్టాలు తెచ్చుకోవడం, దిగ్బంధనం, ఆర్థికమైన ఒత్తిడి, మాట అంటే విమర్శలు, ఇవన్నీ కూడా ఈ పూర్వభద్ర వాళ్ళకు ఉన్నాయి. ఉత్తరాభద్ర వాళ్ళకి హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఉండవు, ప్రశాంతంగా జాయ్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. ఎవరైనా ఎవరు లేకపోయినా మీ సామ్రాజ్యం మీరే రాజు, మీరే రాణి. దృఢంగా ఉంటారు మానసికంగా, శారీరకంగా, ఎటువంటి ఇబ్బందులు లేవు. రేవతి వాళ్ళకి మీకు చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉంటాయో అకస్మాత్తుగా పూర్తవుతాయి. అవి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో అకస్మాత్తుగా ఏదైనా మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, రా న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, భయపడక్కర్లేదు. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Queen of pentacles. Matangi హోమం చేయించుకోండి లేదా భువనేశ్వరి హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? సన్. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. మీ జాతకంలో సూర్యభగవానుడికి స్థితిని గమనించి గోధుమలు దానం ఇవ్వండి, బాగుంటుంది. రేవతి వాళ్ళు ఏం చేయాలి? Page of wands. మీరు ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు, ఇంకో కార్డు తీసుకుందాం. మూన్. నిత్యానుష్ఠానం చేసుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు చేయాలనుకుంటే ఓం తురుతురు భేతాళాయ స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం జాగ్రత్తలు తీసుకోండి, ఒత్తిడి పెంచుకోవద్దు, అనవసరం పనులు ఏమీ చేయవద్దు. ఈ పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.